విశాఖలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఎనిమిదో తారీఖున సభలో స్టీల్ ప్లాంట్పై గనులపై క్లారిటీ ఇవ్వాలంటూ సిఐటీ ఆధ్వర్యంలో ప్రశ్న మీట్ జనవరి ఎనిమిదవ తేదీ విశాఖ వచ్చేస్తున్న సందర్భంగా విశాఖ స్టీల్ ప్లాంట్కి సొంత గనుల విషయమై స్పష్టం చేయాలని విశాఖ ఉత్ పరిరక్షణ పోరాడతాన్ని డిమాండ్ చేస్తున్నాం ప్రధానమంత్రి విశాఖ వచ్చే సందర్భంగా దేశంలో అన్ని స్టీల్ ప్లాంట్లకి సొంత గనులు ఉన్నాయి క్యాప్టివ్ మైన్స్ ప్రైవేటు జందాల్ లాంటి సంస్థలకు కానీ టాటా జందాల్ మిట్టల్స్ కానీ బిలాయ్ బొకారో దుర్గాపూర్ రూర్కెలా పబ్లిక్ సెక్టార్ కానీ అందరికీ సొంత గనులు ఉన్నాయి సొంత గనులు ఉన్నటువంటి వారు తమ గనిలో తొవ్వి తీసుకోవడానికి ఇనుపకన్యానికి తన్ను కారు అవుతుంది విశాఖ స్టీల్ ప్లాంట్ ఎనిమిది వేల నుంచి కొనాల్సి వస్తుంది విశాఖ స్టీల్ ప్లాంట్ ముప్పై ఉత్పత్తిని సాధిస్తూ దేశంలో నాణ్యత అగ్రవాగా ఉంది అటువంటి వైజాగ్ స్టీల్ ప్లాంట్ గన్లు ఎందుకు ఇవ్వాలని అడుగుతున్నాం సొంత గన్ను గురించి స్పష్టం చేయాలని డిమాండ్ చేస్తున్నాం ఆర్స్లార్ మిట్టల్ తో నక్కపల్లిలో విశాఖ స్టీల్ ప్లాంట్ పోటీగా ఒక భారీ స్టీల్ ప్లాంట్ పెడతామని ప్రకటిస్తున్నారు ఆ భారీ స్టీల్ ప్లాంట్ ప్రైవేట్ దానికి పుట్టక ముందే గనులు సమకూర్చాలని ప్రధానమంత్రి రాష్ట్ర ముఖ్యమంత్రి సమాలోచనలు చేశారు అలాంటిది ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ఉత్పత్తి అద్వితీయంగా సాధిస్తున్న విశాఖ స్టీల్ ప్లాంట్ కి సొంత గనులు ఎందుకు ఇవ్వాలని అడుగుతున్నాం అందుకని ఈ విషయాన్ని ప్రధానమంత్రి గారి పర్యటన సందర్భంగా స్పష్టం చేయాలి ఆంధ్రప్రదేశ్ లో ఉన్న ఏకైక భారీ పరిశ్రమ ఇప్పటికీ యాభై ఎనిమిది వేల కో వేల కోట్ల పన్నులు డివిడెండ్లు చెల్లించినటువంటి ఏకైక భారీ సంస్థ దేశంలోనే ఇరవై వేల ఎకరాల పైన సొంత ఉండి సముద్ర తీరంలో ఉన్న ఏకైక ఓన్లీ సీ షో స్టీల్ ప్లాంట్ ఇన్ ఇండియా అటువంటి స్టీల్ ప్లాంట్ని కాపాడుకుంటామా నిర్లక్ష్యం చేస్తామా కేంద్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ పట్ల వివక్షత వ్యవహరిస్తా ఉన్నది రెండు వేల పదమూడు ఆంధ్రప్రదేశ్ విభజన జరిగిన దగ్గర నుంచి రాష్ట్రానికి రావాల్సిన ఏ హక్కులు కూడా అమలు ప్యాకేజ్ అనే పేరుతో ఇవ్వకుండా చేశారు ఈరోజు రాష్ట్రానికి అభివృద్ధికి ఉన్నదైనా నిలబెట్టండి లేని హర్సల్ మిట్టల్ గురించి మాట్లాడుతున్నారు హర్సల్ మిట్టల్ గురించి ఉన్న వైజాగ్ స్టీల్ ప్లాంట్ గురించి ఎందుకు మాట్లాడాలని అడుగుతున్నా అందుకని వైజాగ్ స్టీల్ ప్లాంట్ కి సొంత గనులు ఇవ్వడం అనేటువంటిది అత్యంత కీలకమైన విషయం అందుకని ఈ విషయం మీద విశాఖపట్నం వస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా స్పష్టం చేయాలనేటువంటిది పరిరక్షణ పోరాట కమిటీ డిమాండ్ రెండో విషయం ఈరోజు ప్రధానమంత్రి గారు వచ్చే సందర్భంగా ఏమంటే స్టీల్ ప్లాంట్ కాంట్రాక్ట్ వర్కర్స్ పదిహేను వేల మందిలో యాభై ఐదు సంవత్సరాలు దాటిన వారందరినీ కూడా తీసేయాలని లిస్టులు తయారు చేస్తున్నారు అట్లాగే ఉన్నటువంటి పనుల్లో ఉన్న వర్కర్స్ లో ముప్పై శాతం మందిని తగ్గించాలని కూడా హెచ్ఓడి తయారు చేస్తున్నారు ఇది వారు మోడీ గారు వస్తున్న సందర్భంగా తనుక మోడీ గారు పర్యటన అయిన వెంటనే మళ్ళా నాలుగు వేల మంది కాంట్రాక్ట్ కార్మికులను బయట పెట్టడానికి కుట్రనేటువంటి జరుగుతున్నది హెచ్ఓడి తయారు చేస్తున్నారు మేము పక్క సమాచారంతో తెలియజేస్తా ఉన్నాం దీన్ని ఖచ్చితంగా అడ్డుకుంటాం పోట్లాడతాం గతంలో కూడా నాలుగు వేల మందిని తీసేయాలంటే దానికి సిద్ధమైన తర్వాత ఈరోజు ఆపేర్ తాత్కాలికంగా మళ్ళీ మొదలు పెడుతున్నారని తెలిసింది అందుకలా అందువల్ల ఈరోజు ఆర్సార్ మింటల్ ప్రాధాన్యత విశాఖ స్టీల్ ప్లాంట్ కి ఎందుకు ఇవ్వాలనేది ప్రజల్లో రాష్ట్రం అంతా కూడా పెద్ద చర్చ అనేటువంటి జరుగుతూ ఉంది దీన్ని కాపాడుకోవడం అనేటువంటిది ఉత్తరాంధ్ర ప్రజలు ఇదే స్టీల్ ప్లాంటే లేకుండా పోతే మిగిలినటువంటి అన్ని పరిశ్రమలు కూడా నేరుగా బీజేపీ చెబుతున్నది అది పోర్టు దగ్గర నుంచి బిహెచ్పీవి షిప్ యార్డు హిందుస్థాన్ పెట్రోల్ అన్నింటికీ ప్రమాదం జరిగిపోతా ఉంది ఉపాధి రహిత అభివృద్ధి ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు పెట్టుబడితో హిందుస్థాన్ పెట్రోలియం ఎక్స్పాన్షన్ జరిగిన అందులో కేవలం నూట ఇరవై మంది మాత్రమే ఉద్యోగులను తీసుకోవడం జరిగింది అంత కాంట్రాక్ట్ వర్కర్సే కాంట్రాక్ట్ కార్మికులతో లేదా పరిశ్రమనే ప్రైవేట్ చేయడం ఇది ఈ రోజు ప్రభుత్వం యొక్క విధానం అని చెప్పి చెప్తున్నారు అందువల్ల ఉత్తరాంధ్రలో ఉపాధి అనేటువంటి దెబ్బతింటుంది అభివృద్ధి అనేటువంటిది గాజువాకలో రాష్ట్రంలో తలసరి ఆదాయం అత్యధికంగా ఉండడానికి ప్రభుత్వ తలసరికి ప్రభుత్వం ఆ ప్రభుత్వ రంగమే లేకపోతే మళ్ళా ఉత్తరాంధ్ర ఎడారి పరిస్థితి ఏర్పడుతుంది ప్రభుత్వ రంగ పరిశ్రమలు దెబ్బతిన్నటువంటి ప్రాంతాల దగ్గర చూస్తే ఆ విషయం అర్థమవుతుంది అందువల్ల దీన్ని కాపాడుకోవడం అనేది రాష్ట్ర ప్రజలంతా కూడా ముందుకు రావాలని నాలుగేళ్ల నుంచి జరుగుతున్నటువంటి మా పోరాటాన్ని రాష్ట్ర ప్రజలు బలపరుస్తున్నారు అందుకని ఈ రోజు కూడా ఒక్క పర్సెంట్ కూడా వాటాలు అమ్మకుండా కాపాడుకోగలిగాం అందుకని మా ఉద్యమాన్ని ఉధృతం చేస్తాం జీతాలు ఇవ్వకపోయినా కార్మికులకు మూడు మాసాల నుంచి జీతాలు కోత జీతాలు లేకుండా మిగిలిన శైల్లో ఉన్నటువంటి స్టీల్ ప్లాంట్ లో సగం జీతాలు కూడా రాకపోవడం వేతన పెరుగుదల చేయకపోవడం హెచ్ఆర్ఏ ఎత్తేయడం ఇన్సెంటివ్ తీసేయడం అన్ని రకాలైనటువంటి బెనిఫిట్స్ లేకుండా చేశారు అయినా కూడా గత నెల సెంట్రల్ ప్లాంట్ లో ఇంకో నిన్ననే కూలిపోవడం అనేటువంటి కన్వేయర్లు కూలిపోవడం అనేటువంటి జరిగింది ఇంత నిర్లక్ష్యంగా యాజమాన్యం వ్యవహరిస్తూ ఉన్నది కానీ ఉత్పత్తిలో ఎస్ఎంఎస్ రెండు కన్వర్టర్లు కూడా నూట పదిహేను శాతం ఉత్పత్తి సాధించడం జరిగింది నూట పదిహేను శాతం అలాగే బ్లాస్ పర్నిషన్ నూట నాలుగు శాతం ఉత్పత్తి సాధించడం జరిగింది అందుకని కడుపులు మార్చుకుంటూ కూడా ఈరోజు కార్మికులు స్టీల్ ప్లాంట్ కాపాడుకోవడానికి నిరంతరం శ్రమిస్తున్నారు దీనికి రాష్ట్ర ప్రజల మద్దతు ఇవ్వాలని అలాగే ఈరోజు విశాఖ స్టీల్ ప్లాంట్లో హెచ్ఓడి కార్యాలయాలు